అభివృద్ధి మీద బురదజల్లే యాత్ర చేస్తూ ఈరోజు మండలిలో దానికి కొనసాగింపుగా అనేక ఆరోపణలు చేసిండ్రు, అసత్య ఆరోపణలు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ ఏంటి, కేసీఆర్ గారు ఏంటో చెప్తూ తాను ఎప్పుడు బాధపడ్డాను అని చెప్తూ కేసీఆర్ గారి మీద సిబిఐ విచారణకు ఆదేశించినప్పుడు, ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఎవరూ స్పందించలేరు, నాకు బాధ అనిపించింది అని చెప్పిండ్రు. మీరిప్పుడు పెడుతున్నటువంటి దానికంటే ఎక్కువ బాధ నాది. మీరు లేఖ రాసిండ్రు, ఆ లేఖ లీక్ అయిందని అదొక డ్రామా, అనంతరం ఎవరూ స్పందించలేరని అదొక డ్రామా, పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడి వాళ్ళ పార్టీనే ఏం పీకి కట్టలు కట్టినామనే మాట మాట్లాడినరైతే మండలిలో, ఆ మండలిలో మీకు మీకు అవకాశం ఎట్లా ఇస్తారు? మీరు రాజీనామా చేసినామన్నారు, మరి మీ గన్మెన్లను మీరు తిప్పి పంపినరా? జీతభత్యాలు మీరు పుచ్చుకోకుండా ఉంటున్నారా? ప్రభుత్వం ఎందుకు మిమ్మల్ని కొనసాగిస్తూ ఉన్నది? మండలి చైర్మన్ గారు మళ్ళీ మీకు ఎట్లా అవకాశం ఇస్తారు? ఇస్తే మీరు ప్రజా సమస్యలు కాకుండా, పాలక పక్షాన్ని ప్రశ్నించడం కాకుండా ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ను, కేసీఆర్ గారి పాలనను ఎట్లా దూషిస్తారు? ఎంతవరకు సమంజసం? మీకు అవకాశాలు రాలేదా? కేసీఆర్ గారు ఎన్ని నిందలు మోయాల్సి వచ్చింది? ఎంపీగా మీరు ఓడిపోయినా మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసిండ్రు, కుటుంబానికైనా ఉద్యోగాలు. ఎంపీగా ఓడిపోయినప్పుడు వెంటనే ఆమెను ఎమ్మెల్సీ ఎట్లా చేస్తారని ప్రశ్నించలేదా? ఆ ప్రశ్నల్ని తాను ఎదుర్కోలేరా? ఉద్యమకారుల గురించి మీరా మాట్లాడతారు? ఏ ఉద్యమకారులకు మీరు అవకాశాలు ఇప్పించిండ్రు? మీ వెంట ఉండి నేను కదా పనిచేయలేదా జిల్లాలో? నా నా ఊర్లో నేను మొదటిసారి మీ మీ తరపున నేను బతుకమ్మని పెట్టలేదా? మిమ్మల్ని ఆహ్వానించలేదా? ఎప్పుడు నా పక్షాన మీరు మాట్లాడిండ్రు? నేను కాదు, నాలాంటి వందలాది మంది ఉద్యమకారుల పక్షాన మీరు ఎప్పుడన్నా మాట్లాడిండ్రా? ఉద్యమకారులకు కేసీఆర్ గారు గుర్తించారు స్వయంగా. ఉద్యమకారులకు, అమరుల కుటుంబాలకు పది లక్షల ఆర్థిక సాయం చేసిండ్రు, ఉద్యోగం ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రు. మిగిలినటువంటి అమరులు ఎవరైతే ఉన్నారో అందరికీ న్యాయం జరగలేదని మీరు చెప్తా ఉన్నారు. దానికోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి కదా, రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాలి కదా. చేయగలిగినంత వరకు బీఆర్ఎస్ చే చేసింది. కేసీఆర్ గారు దశాబ్ద పాలనలో, తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో ఏమి పీకి కట్టలు కట్టిండ్రో ఒక మహిళగా మీకు తెలియదా? బాల్య వివాహాలు ఆగినాయి కదా కళ్యాణ లక్ష్మితోని. పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు పెళ్లి చేయకుండా అమ్మాయిలను చదివిస్తూ ఉన్నారు కదా. ఒంటరి మహిళలను గుర్తించిండ్రు కదా. బీడీ కార్మికులకు కార్మికులకు పెన్షన్లు ఇచ్చిండ్రు కదా. గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఒక్కరు కాదు కదా. అన్ని వర్గాలను, బీసీలను, మైనారిటీలను, దళితులను, ఎస్టీలను, గిరిజన తాండాలను వాళ్ళకు స్వయం ప్రతిపత్తి కల్పించి వాళ్ళకు గ్రామ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసిండ్రు. అంతవరకు గ్రామాల్లో వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తాండాలన్నీ గ్రామాలకు వచ్చి ఆ సర్పంచులకు మొరపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుండే. వాళ్ళ తాండాలను వాళ్ళు పాలించుకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చిండ్రు.
మహిళలకు యాభై శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిండ్రు. కేసీఆర్ గారి పాలన ఒక సువర్ణ అధ్యాయం కదా, సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించదగ్గ పాలన కదా. ఏ తినే కంచంలో మన్ను పోసుకున్నామనేటువంటి ప్రజలు, ఏడ్చినటువంటి ప్రజలను అడుగు, ఆయన ఎంబీకి కట్టలు కట్టిండ్రు. పంట దేశంలోనే అత్యున్నతంగా వరి పండించే రాష్ట్రంగా ఎదిగింది కదా, రైతన్నలను అడుగు, ఆయన ఎంబీకి కట్టలు కట్టిండ్రు. ఎన్ని